అందరికీ నమస్తే అండి. నా పేరు మాధవి. స్వాధ్యాయంలో భాగంగా ఆశ్రమ సదస్యులు బుక్ చదువుకుంటున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే ఆశ్రమ సదస్యులు బుక్ రచయిత అయిన టార్కం సిడారియన్ గారికి ఆత్మ ప్రణామాలు. ఆశ్రమ సదస్యులు బుక్లో చాప్టర్ టూ part seven ఈరోజు చదువుకోబోతున్నామండి. మన చైతన్యానికి విస్తరింపచేసుకోవాలంటే మన మనస్సులో ఘనీభవించిన వాటిని కరిగించుకోవడం ముఖ్యం. శూన్యత అంటే ఏకాత్మ, విశ్వాత్మ. మనం విశ్వాత్మలోని భాగాలమైనప్పుడు ఎవరిని ఎందుకు ఏ విధంగా ఎంచగలం? ఈ సమూహాలు క్రమక్రమంగా వాస్తవ బోధనలోకి, ఎంపిక చేసుకోబడిన వ్యక్తులలోకి చొచ్చుకుని పోతుంది. మనము మన స్నేహితులు శంబాలాకు చేరడానికి సిద్ధపడాలి. సర్వోన్నతుడైన అదృశ్య ప్రభువును చేరే కృషి చెయ్యకుండా బంగారు విగ్రహాలను ఆరాధించడం ఎందుకు? ఆ శక్తికి ప్రతిచర్య చేసే బదులు స్పందించడం నేర్చుకోవాలి. ప్రతిచర్య ఒత్తిడికి దారితీస్తే స్పందన సమ్మిళితకు, కూర్పుకు, అవగాహనకు, ఏకతకు, క్రమంగా సంపూర్ణ గ్రాహ్యత, ఐక్యతలకు దారితీస్తుంది. ఈ శక్తికి మనం స్పందనకు స్పందించేది ఎలా? అది ఇప్పటికే అంతరిక్షంలో ఉంది. మనల్ని మనం స్వచ్ఛపరచుకోవడం ద్వారా తప్ప ఈ శక్తిని వేరే విధంగానూ గ్రహించలేము. స్వచ్ఛత మాత్రమే ఈ శక్తికి స్పందించే మార్గం. స్వచ్ఛపరచడం అంటే మీ శరీరాన్ని, హృదయాన్ని ఉద్వేగాలకు, మనస్సుకు మనస్సును, వాక్కును, చర్యలను శుద్ధి చేసుకోవడం. మనం మనుషులం. కొన్నిసార్లు వివేకంతో మాట్లాడకపోవచ్చు. కొన్నిసార్లు మనస్సు ముందుకో వెనక్కో పక్కకో పోవచ్చు. మన బుద్ధి వినాశకరంగా ఆలోచించవచ్చు. స్వచ్ఛపరచుకోవడం అనేది ఒక సవాలు. కానీ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ శక్తి మన వ్యవస్థను చేరినప్పుడు, మన వ్యవస్థ స్వచ్ఛంగా ఉంటే మనం ఈ శంబాల శక్తితో అద్భుతంగా ఉన్నతీకరించబడతాము. నెమ్మది నెమ్మదిగా, తెలివిగా, సహేతుకంగా స్వచ్ఛపరచుకోవాలి. మనస్సులో ప్రతికూల ఆలోచనలను మార్చుకోవాలి. ఎవరిని నిందించకూడదు. నకారాత్మక ఉద్వేగాలను సకారాత్మక వ్యక్తీకరణలుగా మార్చండి.
మనం చేయవలసిన ఈ యుద్ధం అంత తేలిక కాదు. మీ జీవితంలో స్వచ్ఛంగా లేని విషయాలను గురించి వాటిని స్వచ్ఛపరచండి. మలినాలు ఉంటే వదిలించుకోండి. ఈ పనులు చేయవలసిన సమయం ఇదే. దీనికోసం పది పన్నెండు సంవత్సరాలు పట్టినా అది రెప్పపాటు కాలం వంటిదే. అదే సంభవిస్తే దైవం మనల్ని రక్షించినట్లే. మనం మన శరీరాలను వదిలి సూక్ష్మతలంలో ఉంటాము. అక్కడ మన సూక్ష్మ మనో శరీరాలను స్వచ్ఛపరచుకొని విశ్వశక్తిని గ్రహిస్తాము. మిమ్మల్ని మీరు స్వచ్ఛపరచుకోండి. మీ చుట్టూ ఉన్నవారు మీతో సరికాని విషయాలు మాట్లాడబోతే నాతో ఇలా మాట్లాడవద్దు అని చెప్పండి. దానివల్ల మీకు, సమూహానికి, మానవాళికి, విశ్వానికి ప్రయోజనం చేకూరుతుంది. మన ఇంట్లో విద్యుత్ ఉపకరణాలు ఉపకరణాలకు తీగలు సరిగ్గా అమర్చకపోతే అవి పాడైనట్లే సరికాని విషయాలను గ్రహించనిస్తే మీ వ్యవస్థ కూడా అంతే. మీరు ఎంతగా అభివృద్ధి చెందితే మీ లోపల అన్ని సరికాని విషయాలను దర్శిస్తారు. అయితే మిమ్మల్ని మీ గత ప్రతిబింబాలతో గుర్తించుకోవద్దు. అది మిమ్మల్ని స్వేచ్ఛ, ఉల్లాసాలకు దూరం చేస్తుంది. మీరు ప్రతిరోజు ఈ కింది విధంగా చెప్పుకోండి. నేను ఆత్మను, సూర్యుని కంటే ప్రకాశవంతమైన, మంచు కంటే స్వచ్ఛమైన, ప్రాణం కంటే సూక్ష్మమైన ఆత్మను. నా హృదయంలోనే సర్వాత్మ ఉంది. ఆ ఆత్మను నేనే. గతంలో మీరు ఏదైనా చెడు చేసి ఉండవచ్చు. ఐదు వేల సంవత్సరాల పాటు మీరు ఆ ప్రతిబింబంలోనే ఉంటారు. మీరు దానిని నాశనం చేసి భవిష్యత్తు గురించి ఆలోచించే వరకు అలానే ఉంటారు. భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు మాత్రమే మీరు స్వేచ్ఛ, ఉల్లాసాలలోకి అడుగు పెడతారు. మలినాలు ప్రతిచర్యను సృష్టిస్తే స్వచ్ఛత ప్రతిస్పందనను సృష్టిస్తుంది. ప్రతిచర్య ఫలితం అనారోగ్యం. ఉద్వేగిక స్థాయిలలో మలినాలు భయాన్ని పెంపొందిస్తాయి. ప్రతివారు ఏదో ఒకదానికి భయపడుతూ ఉంటారు. మనుష్యులు ప్రకృతిలో మలినాలు ఉంటే వారు తమ నీడను చూసే భయపడతారు. అస్థిరత, ప్రతీకారం, అసూయలు మనుషుల మధ్య బంధాలను చెదిరిపోయేటట్లు చేస్తాయి. ఈ ఉద్వేగిక ఉత్పాతాలు మనం స్వీకరించలేని శక్తి ప్రవాహాల పర్యవసానాలే.
మనోస్థాయిలో మలినాలు అప అపవిత్రత, బాధ్యరాహిత్యం, అలక్ష్యం, అత్యాశ, వేర్పాటు, వంచనలుగా ప్రత్యక్షమవుతాయి. అయితే పవిత్రంగా, స్వచ్ఛంగా ఉండే వ్యక్తులు కూడా తారసపడతారు. వీరిద్దరూ చీకటి వెలుగుల వలె ఉంటారు. భౌతిక మాలిన్యంలో శరీరాలలో హానికర రసాయనాలు కలిగి ఉంటారు. కలుషితమైన గాలి, నీరు, ఆహారాలు భౌతిక మాలిన్య మాలిన్యాలను మాలిన్యాలకు దారితీస్తాయి. వాటిని మనం కొంత బాగు చేయగలం. ఉన్నత శక్తులు శరీరంలో ఒక రసాయనాన్ని సృష్టిస్తాయి. మన రసాయనం సహజంగాను మంచిగాను లేకపోతే ఉన్నత తలాల నుంచి కలయికలను సృష్టించుకోవడంతో మీరు శక్తివంతంగా తయారవ్వడానికి బదులు నిర్వీర్యమవుతారు. ద్వేషం, కోపం, అసూయ, నింద, అసహనాలు, ఉద్వేగిక మలినాలు ఇవి మన రక్తాన్ని కలుషితం చేస్తాయి. ఆ రక్తాన్ని ఉన్నత శక్తులు చేరితే వైకల్యాలు సంభవిస్తాయి. స్వచ్ఛమైన రక్తానికి ఉన్నత శక్తులు తోడైతే మీ పరిణామం వేగవంతమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసుకుందాము. Thank you.